హాయ్ అండి, welcome to my channel. ఈరోజు రెసిపీ పెసరపప్పు చారు అండి. చాలా బాగుంటుంది, హెల్త్కి మంచిది. ఈ పెసరపప్పు చారు ఆరోగ్యానికి చాలా మంచిదండి. వారానికి రెండుసార్లు ఈ విధంగా మనం పెసరపప్పు చారు అనేది వేడివేడి అన్నంలో తిన్నామంటే ఒంట్లోని వేడినంతా కూడా తగ్గిస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఈ పెసరపప్పు చారును చేసేదానికి ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నానండి. ఒక కప్పు పెసరపప్పు తీసుకుని కుక్కర్లో వేసుకునేసి రెండుసార్లు బాగా కడగాలి. రెండుసార్లు కడిగిన తర్వాత రెండున్నర కప్పు వాటర్ అనేది మనము కుక్కర్లో వేసుకునేసి మీడియం సైజు టమాటాలు ఒక రెండు తీసుకునేసి స్లైస్గా కట్ చేసి కుక్కర్లో వేసుకోవాలండి. మూడు పచ్చిమిరపకాయలు కానీ మూడు ఎండుమిరపకాయలు కానీ మన దగ్గర ఏవి ఉంటే అవి కట్ చేసి వేసుకోవాలండి. నేను ఎండుమిరపకాయలను ఒక మూడింటిని తీసుకునేసి ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలండి. వేసిన తర్వాత కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టి మీడియం ఫ్లేమ్లో నాలుగు విజిల్లు వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి స్టీమ్ అంతా పోయిన తర్వాత మనం పెసరపప్పును ఈ విధంగా మ్యాషర్తో మ్యాష్ చేసుకునేసి రెండు కప్పుల వాటర్ అనేది పోసుకుని వేరొక గిన్నెకు ట్రాన్స్ఫర్ చేసి పెట్టుకున్నానండి. ఈ పెసరపప్పు చారు అనేది వేరొక గిన్నెకు ట్రాన్స్ఫర్ చేసుకున్నాక కొద్దిగా చింతపండును తీసుకునేసి దాని రసం కూడా వేసుకున్నాను. ఒక స్పూను కారం, టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకునేసి మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకునేసి మీడియం ఫ్లేమ్ పెట్టుకునేసి ఈ పెసరపప్పు చారు గిన్నెను నేను స్టవ్ మీద పెట్టాను. మీడియం ఫ్లేమ్లో మనకు ఈ పెసరపప్పు చారు అనేది బాగా రోలింగ్ బాయిల్ కావాలండి. అలా కాగిన తర్వాత స్టవ్ దించేసి మళ్ళీ తాలింపు అనేది పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొనేసి టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకునేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసుకునేసి వెల్లుల్లి రెబ్బలు ఒక ఎనిమిది వరకు అప్పటికప్పుడు దంచి వేసుకున్నాను. ఒక ఆనియన్ కూడా స్లైస్గా కట్ చేసి వేసుకోవాలండి. ఈ విధంగా ఆనియన్ వేసిన తర్వాత ఈ ఆనియన్ బాగా సాఫ్ట్ అయిన తర్వాత మనము ఈ పెసరపప్పు చారులో ఈ తాలింపు అంతా కూడా మళ్ళా వేసుకోవాలండి. ఈ పెసరపప్పు చారును ఈ విధంగా తాలింపు వేసిన తర్వాత మళ్ళా స్టవ్ ఆన్ చేసుకునేసి లో ఫ్లేమ్ పెట్టుకునేసి ఒక ఐదు నిమిషాలు బాగా మరగనివ్వాలండి. బాగా మరిగిన తర్వాత కాల్ స్పూను పసుపు, కొద్దిగా కొత్తిమీరను కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. ఇలాగా కొత్తిమీర వేసిన తర్వాత ఒక రెండు నిమిషాల పాటు బాగా మరగాలి. గంటతో బాగా మనము తిప్పేసుకునేసి స్టవ్ ఆఫ్ చేసేసి పప్పుచారు అనేది రెడీ అండి. పెసరపప్పు చారు అనేది రెడీ. హెల్త్కి చాలా మంచిదండి. healthy recipes అందించే Lakshmi Kanthamma Foods ఛానల్కు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మీరు వీడియో చూసిన తర్వాత లైక్ చేయటం మర్చిపోకండి. ఈ విధంగా కొత్తిమీర పసుపు వేసిన తర్వాత గరిటెతో బాగా కలుపుకునేసి ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా రోలింగ్ బాయిల్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయడమే అండి. పెసరపప్పు చారు అనేది రెడీ. హెల్త్కి చాలా మంచిది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్లో తెలపండి. అదేవిధంగా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. మీకు రెసిపీ నచ్చితే తప్పకుండా లైక్ అనేది చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూస్తానికి ఉపయోగపడుతుంది. Thank you very much.